శ్రీకాళహస్తి దేవస్థానాన్ని Tirupati జిల్లా కలెక్టర్ లక్ష్మీషా దర్శించుకున్నారు. ఆయనకు ముందుగా ఆలయ ఈవో నాగేశ్వరరావు, చైర్మన్ శ్రీనివాసులు సంయుక్తంగా దక్షిణ గోపురం నుంచి స్వాగతం పలికి స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం కలెక్టర్ లక్ష్మీషా క్యూ లైన్లను శివరాత్రి రోజున స్వామి అమ్మవార్ల దర్శనాన్ని భక్తులకు ఏ విధంగా నిర్వహింపబడుతుందో అధికారులను అడిగి తెలుసుకున్నారు. దర్శన అనంతరం గురుదక్షిణామూర్తి వద్ద ఆలయ వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాన్ని, చిత్రపటాన్ని ఆలయ చైర్మన్ శ్రీనివాసులు అందజేశారు. అనంతరం కలెక్టర్ లక్ష్మీషా దేవస్థానంలో నిర్వహిస్తున్న నిత్య అన్నదాన సత్రంలో అన్న ప్రసాదాన్ని భుజించారు. కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానంలో అన్నదాన సత్రంలో నిర్వహింపబడుతున్న అన్నదాన ప్రసాదం రుచిగా ఉందని, మహాశివరాత్రి వేడుకల్లో వచ్చే ప్రతి ఒక్క భక్తులు ఈ అన్నదాన సత్రం నందు అన్న ప్రసాదాన్ని భుజించాలని కోరారు. భక్తులకు ఇంతటి కమ్మటి భోజనం పెడుతున్న ఆలయ అధికారులకు అభినందనలు తెలియజేశారు.
స్వరూపం అని చెప్తారు. సో మేము కూడా మా సిబ్బందులందరితో ప్రసాదం తిని చూసాము, చాలా చక్కగా ఉంది. భక్తాదులతో కూడా మాట్లాడాము, వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు. సో దేవుడు అంటేనే దేవస్థానం ఉన్న చోట చుట్టుపక్కల ఎక్కడ ఆకలి ఉండకూడదని ఒక చెప్తారన్నమాట పెద్దలు. అలాగే ఈరోజు శ్రీకాళహస్తి టెంపుల్ చూసుకుంటే వచ్చిన 5,000 నుంచి 7,000 మందికి ఒక రోజుకి భోజనం పెడుతుందని చెప్తున్నారు. ఇది చాలా మంచి పరిణామము. సో శ్రీకాళహస్తి స్వామి ఆశీస్సు ప్రతి ఒక్కరి మీద ఉండాలి. ఇటువంటి అన్నదానం చేసే కెపాసిటీ మరింత పెరగాలి అని ఈ దేవస్థానం పెరగాలని మేము కోరుకుంటున్నాను. సో వచ్చే భక్తాదులకు కూడా వచ్చి ఇక్కడ చూడండి, ఇది చాలా మంచి టెంపుల్. ఇక్కడ మంచి చక్కగా అడ్మినిస్ట్రేషన్ ఉంది, అలాగే బోర్డు ఉంది, అలాగే జిల్లా స్థాయి అలాగే డివిజన్ స్థాయి అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. వచ్చే శివరాత్రికి జరిగే బ్రహ్మోత్సవం నాడు అందరూ వచ్చి ఇక్కడ స్వామిని దర్శించుకొని స్వామి ఆశీస్సు తీసుకెళ్లాలని కోరుతున్నాను.